హాయ్ హలో అందరికి నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. పిల్లలు మమ్మీ ఏదైనా వెరైటీ చేసి పెట్టు అని ఊరికే సతాయిస్తున్నారు. చేసేస్తే పోలా అని నేనైతే వెజ్ బిర్యానీ చేయడానికైతే సిద్ధమయ్యాను. ఎలాగో చేస్తున్నాను కదా, చిన్న వీడియో తీసి పెడితే యూట్యూబ్లో అలా ఉండిపోతుందని వీడియో చేయడానికైతే సిద్ధమయ్యాను. మాకేంటి నువ్వు చెప్పేది, మాకు వెజ్ బిర్యానీ కూడా చేయరాదు అనుకుంటున్నావా అని అనుకుంటున్నారా? ఒక్కసారి నా స్టైల్ ఆఫ్ వెజ్ బిర్యానీ ఎలా చేస్తానో చూడండి. ముందుగానే ఇలా అన్నీ నీట్గా కట్ చేసుకొని పెట్టుకుంటేనైతే ఒక ట్వంటీ మినిట్స్లోనే అయిపోతుంది వెజిటేబుల్ బిర్యానీ. పిల్లలకి ఎంచక్క లంచ్ బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు. ముందుగా కట్ చేసుకొని పెట్టుకోవాల్సినవి అయితే పచ్చిమిర్చి, ఆనియన్స్, క్యాలీఫ్లవరు, క్యారెట్, టమాటా, ఆలుగడ్డ, బఠానీ, మిల్లు మేకర్ అయితే ఒక టెన్ మినిట్స్ ముందే నానబెట్టుకోవాలి. ఇంట్లో క్యాప్సికమ్ బీన్స్ ఉంటే కూడా వేసుకోవచ్చు. కడాయిలోనైతే ఒక టేబుల్ స్పూన్ నూనె, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను. బిర్యానీలో వేసుకునే స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. అవి వేగాక ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ ఖచ్చితంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేంపుకోవాలి. ఇప్పుడైతే ఆనియన్ ఫ్రై కావడానికి కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసాక పచ్చిమిర్చి చీలికలు వేయాలి. పచ్చిమిర్చి అయితే నేను రెండే చీలికలు చేశాను, ఎందుకంటే పిల్లలు తినేటప్పుడు ఈజీగా తీసి పక్కకు పెడతారు కదా. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత క్యారెట్, క్యాలీఫ్లవరు, బఠానీ, ఆలుగడ్డ, మిల్లిమేకర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చివరగా టమాటా వేసుకోవాలి. టమాటా వేసాక ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వెజిటేబుల్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. నేనైతే రైస్ ముందుగానే నానబెట్టుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా చక్కగా వెజిటేబుల్ అన్నీ మగ్గిపోయాయి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత మళ్ళీ మూత తీసి పసుపు వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత పెరుగు వేసుకోవాలి. నేనైతే పెరుగు కొద్దిగానే వేసుకున్నాను, మీకు కావాల్సి ఉంటే కొద్దిగా ఎక్కువే వేసుకోవచ్చు. ఆ పెరుగు మొత్తం ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని మసాలాలన్నీ వెజిటేబుల్కి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి.
మసాలా అంతా ముక్కలకు పట్టాక తర్వాత ఇలా రైస్ వేసుకోవాలి. అయితే ఇక్కడ రెండు పద్ధతులు ఉంటాయి. ఇలా రైసు వెజిటేబుల్లో వేసుకోవచ్చు, లేకపోతే ముందుగానే వెజిటేబుల్లో వాటర్ మరిగించాక కూడా రైస్ వేసుకోవచ్చు. రెండు పద్ధతులు ఉంటాయి. మీకు ఎలా కావాల్సి ఉంటే అలా వేసుకోవాలి. కానీ ఒక గ్లాసు రైస్కు రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఇలా బిర్యానీలు చేసేటప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే రైస్లో వాటర్ వేసుకోవడం. ఇది ఎక్కువ వాటర్ అయిపోయినాయి అనుకో, మొత్తం ముద్ద ముద్దలా అవుతుంది రైస్. అందుకనే కరెక్ట్ కొలత చూసే వేసుకోవాలి. ఇది మధ్యలో ఒకసారి మూత తీసి ఇలా కలుపుకోవాలి. చూసారా రైస్ ఎంత విడివిడిగా ఉందో. ఇవైతే పాత రైసు, కొత్త రైస్కు కొద్దిగా వాటర్ తక్కువ వేసుకోవాలి. చూసారా వెజిటేబుల్ బిర్యానీ ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. అన్ని కూరగాయలు ఉండాల్సిన అవసరం లేదు. ఒక టూ త్రీ ఐటమ్స్ ఉన్నా సరే ఇలా పిల్లలకు అప్పుడప్పుడు వెరైటీగా చేసి పెట్టండి. మా పిల్లలు చూసారా ఎలా గార్నిషింగ్ చేశారో. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే like and share and subscribe. కింద హైప్ అనే బటన్ ఉంటుంది, ఖచ్చితంగా ప్రెస్ చేయండి. Bye bye.